శ్రీ గురుభ్యో నమః. బృహస్పతి దేవగురువు, జ్ఞానానికి బుద్ధికి అధిపతి. ఒక వ్యక్తికి ఉద్యోగం రావాలన్నా, దాని ద్వారా గౌరవము, ఉన్నత పదవులు లభించాలన్నా దేవగురువైన బృహస్పతి అనుగ్రహము తప్పనిసరి. అందువలన బృహస్పతి అనుగ్రహాన్ని సిద్ధింపచేసే ఇప్పుడు చెప్పుకోబోతున్న మంత్రాన్ని పఠిస్తే ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. అలానే ఉద్యోగం చేస్తున్న వారైతే వారికి పై అధికారుల మెప్పు పొందడము, ప్రమోషన్లను పొందడము ఇటువంటివి జరుగుతాయి. బృహస్పతి జ్ఞానానికి అధిపతి. అందువల్ల ఈ మంత్రపఠనం చేయటం వల్ల ఏకాగ్రత పెరిగి పనులలో ఆటంకాలు తొలగిపోతాయి. ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు స్నానం చేసిన తరువాత దేవగురు అయిన బృహస్పతికి నమస్కరించుకుని వినడం కానీ చదవడం కానీ చేయండి. ప్రతిరోజు ఈ మంత్రాన్ని కనీసము నూటెనిమిది సార్లు పారాయణ చేయండి. తద్వారా ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. భక్తి శ్రద్ధలతో పారాయణం చేయటం వల్ల తప్పకుండా మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇప్పుడు మంత్రాన్ని తెలుసుకోండి. శుచిం అర్కైః బృహస్పతిం అధ్వరేషు నమస్యత అనామ్యోజ ఆచకే. ఇప్పుడు మంత్రార్థం తెలుసుకోండి. పవిత్రమైన మనస్సుతో స్తోత్రములతో ఆ దేవగురువైన బృహస్పతిని నమస్కరిస్తున్నాను. ఓ దేవా, నాకు అపజయం లేని శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని ప్రసాదించు. ఈ మంత్రాన్ని జపించడం వల్ల వివేకం పెరుగుతుంది. ఇంటర్వ్యూలలో సమయస్ఫూర్తితో సమాధానం చెప్పే శక్తి లభిస్తుంది. అలానే ఈ మంత్రపఠనము నిరాశను పోగొడుతుంది. నేను సాధించగలను అనే నమ్మకాన్ని కలిగిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలలో వచ్చే ఆటంకాలను తొలగిస్తుంది. మీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శుభమస్తు.